Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.
ఎవరూ అన్నిటినీ పొందరు, అయితే అందరూ ఏదో ఒకటి పొందుతారు. మన పని మనదైన అదేమిటో తెలుసుకుని మన జీవితంలో మంచిగా ఉపయోగించుకోవడమే. చెప్పేది వినండి, మనకున్న దానితో ఇతరులకు ఉన్న దానితో పోల్చుకోకుండా, అది పెద్ద విషయం. ఆల్ రైట్, ఈరోజు మనం చెప్పుకునేది, నేను ఈ ఉదయం మొదటి సర్వీస్లో మత్తయి ఇరవై ఐదులో ఉన్న మూడు ఉపమానములను గురించి చెప్తూ మొదలుపెట్టాను. అవి పది మంది కన్యకల ఉపమానము, ఐదుగురు బుద్ధిగలవారు, ఐదుగురు బుద్ధి లేనివారు. ఈ ఉదయం మనం తెలుసుకున్నాం, బుద్ధి లేని ఐదుగురు ఎందుకు బుద్ధి లేని వారంటే వాళ్ళు అదనంగా ఏమీ చేయలేదు. బుద్ధిగలవారు తమ దివిటీలతో పాటు కొంచెం అదనంగా నూనెను తీసుకుని వెళ్ళారు. ఒకవేళ వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువసేపు వెయిట్ చేయాల్సి వస్తే అని ప్రజల ఆలస్యం ఎందుకు అవుతారన్న దానికి కొన్ని మంచి పాయింట్లను చెప్పుకున్నాం. వాళ్ళు పరిపూర్ణత కొరకు ప్లాన్ చేస్తారు, అయితే వాళ్లకు ఆలస్యం అయ్యేదాని గురించి ఏమీ ప్లాన్ చేయరు. అందుకని మనం సిద్ధంగా ఉండాలి, పథకంతో ఉండాలి. ఇప్పుడు మనం ఎంతో కష్ట సమయాల్లో ఉన్నాం కనుక మనము బైబిల్ చెప్తుంది మెలకువగా ఉండి ప్రార్థించండి. నిజంగా దాని అర్థం జాగ్రత్తగా జీవించమని. ఎలా జీవిస్తున్నారో చూసుకోండి. అపవాది గర్జించు సింహము వలె ఎవరిని మృంగుదునా అని తిరుగుచూ ఉన్నాడు. అయితే అది మీరుగా అవనివ్వకండి. దానర్థం మీకు నిజంగా అసలేమీ చేయడానికి లేదని కాదు. మనం దేవునితో పాలువారం. అది కేవలం దేవుని నుంచి ఎలా విని సరైన సమయంలో సరైంది చేయడం గురించి నేర్చుకోవడమే. లీసా స్తుతి ఆరాధన గురించి మాట్లాడింది. కొన్నిసార్లు మీరు యుద్ధంలో ఉన్నప్పుడు దేవుడు కోరుకునేది అదే. మీరు చేయగలిగిన ప్రతిదీ చేశారు, ఇప్పుడు మీరు ఆయన స్తుతించి ఆరాధించాలంటాడు. బహుశా శత్రువుకు తెరిచిన ద్వారం ఏదైనా మీ జీవితంలో ఉందేమో, దాన్ని మీరు చేసుకోవలసిన అవసరం ఉంది. బహుశా ఏమైనా చేదు వంటిది, లేదా కొన్నిసార్లు మీ మనసులో ఏదైనా తప్పు ఉండవచ్చును. అది చాలా కాలంగా ఉంది, అయితే అది ఉందని కూడా తెలీదు. అది చిరాకు కలిగిస్తుంది. అయితే దేవుడు ఎలాంటివి చూపిస్తాడు కనుక ఎప్పుడూ దేవుణ్ణి అడగడంలో నమ్ముతాను. ఏమిటి లోపం, నేనేమైనా చేయవలసి ఉందని నువ్వు అనుకుంటున్నావా, లేక నీకోసం నిరీక్షించి స్తుతించమంటావా? ఒక క్రిస్టియన్లా ఎలా యుద్ధాలను చేయాలో తెలిస్తే మనం వాటిని గెలవగలం. ఆమేన్. అందుకని ఈ మూడు తలాంతుల్లో సందేశం అనేది ఒకలా ఒకేలాంటిది. అది మీరు చేయవలసింది చేయవలసినప్పుడు చేయడం గురించే, అంతేగాని ఆలస్యం చేసే ప్రతిఫలాన్ని పోగొట్టుకోవడం కాదు. ఇప్పుడు పరములోనికి మార్గాన్ని మనం సంపాదించలేము. అలాగే రక్షణను, అది దేవుని ద్వారా ఇవ్వబడిన పూర్తిగా ఉచిత వరం, అది అందరికీ ఉంటుంది. మీ రక్షణకు యేసు ముందే వెల చెల్లించాడు. కనుక మీరింకా క్రీస్తును గాని స్వీకరించుకుంటే ఈరోజు మీకోసం ఒక ఉచిత వరం వెయిట్ చేస్తుంది. దాన్ని అడిగి పొందగలరు. మీరు బయటికి వెళ్ళి మిమ్మల్ని మీరు మంచిగా చేసుకోవడానికి ట్రై చేయనవసరం లేదు. దాన్ని పొందడానికి అది కేవలం ఉచిత వరం. అయితే ఎవరైనా ఒకసారి తిరిగి జన్మించితే వాళ్ళకు నూతన స్వభావం వస్తుంది. దేవుని స్వభావాన్ని పొందుతాము, దేవుని ఆత్మను పొందుతాము, దేవుని హృదయాన్ని పొందుతాము. యెహెజ్కేలులో బైబిల్ చెప్తుంది, ఆయన రాతి గుండెను గట్టిగా చల్లగానున్న గుండెను మనలో నుండి తీసివేసే మాంసపు గుండెను ఇస్తాడని, దేవుని స్పర్శకు సున్నితంగా ఉండే గుండెను. కనుక నేను నమ్ముతాను, ఎవరైనా నిజంగా తిరిగి జన్మించితే దాని అర్థం మీరు కేవలం ఆదివారం నాడు చర్చికి వెళ్ళడం కాదు. దాని అర్థం మీరు ఇప్పుడు మీ జీవితమంతా దేవుని గురించే. మీరు పాపానికి దూరంగా ఉన్నారు, ప్రపంచంతో ప్రేమలో ఉండకుండా ఉన్నారు, మీ జీవితానికి దేవుడు కోరుకున్నదే కావాలనుకుంటారు. అందుకని మంచి కార్యాలున్నాయి ఆలోచించడానికి. యాకోబు అన్నాడు, కార్యములు లేని విశ్వాసము మృతమైనదని. మన రక్షణ కొరకు మనం పని చేయము. అయితే నిజంగా రక్షణ పొంది ఉంటే మీకు గాని దేవుని మనస్సు ఉండి మంచి కార్యాలు చేయకూడదని అనుకోరు. ఆమేన్. కనుక మీరు గాని రక్షణ పొందారనుకుని ఇతరుల గురించి అసలేమీ పట్టించుకోకుంటే వెనక్కి తగ్గి కొంచెం చెక్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే అది ఒక ప్రత్యేక సమయంలో ప్రత్యేకమైన ప్రార్థన చేస్తూ చర్చిలో జాయిన్ అయ్యి వారానికి ఒకసారి చర్చికి వెళ్ళే విషయం కాదు. ఇది క్రీస్తుని స్వీకరించి ఆయన్ని మనలను మహిమ నుంచి మహిమకు మారుస్తూ ఆత్మికంగా ఎదగడాన్ని కొనసాగించడం గురించి. నేను ఎప్పటికీ ఆత్మికంగా ఎదుగుతున్నాను, నేను ఎప్పుడూ నేర్చుకుంటున్నాను. మనకు కావాల్సింది కూడా అదే, మనం చేయాలి అనుకునే వైఖరి. అయితే అపవాది మనల్ని ఆపాలనుకుంటాడు. మీరు అది తెలుసుకోకుంటే అతను మిమ్మల్ని ద్వేషిస్తాడు. దీన్ని చెప్పడానికి నాకు తెలిసినంత స్పష్టంగా చెప్తాను. ఇక ఏదైనా ఎప్పుడైనా ఏదైనా మంచిని చేయడానికి ట్రై చేస్తే, పౌలు అన్నాడు, మంచిని చేయాలనుకున్నప్పుడు చెడే ఎప్పుడు వస్తుంది. కనుక కొంచెంగా అక్కడ అపవాదితో పోరాటం ఉంటుంది చెప్పాలంటే. అయితే మనం ముందే గెలిచాం, మనకు తెలుసు ఎలా సరిగ్గా ఎలా పోరాడాలో మనం తెలుసుకోవాలంతే. ఇక ఈ ఉపమానములు ఆ మూడు కూడా దేవుడు మనకిచ్చిన దాన్ని యూజ్ చేయడం ఎంత ముఖ్యమో బోధిస్తాయి. పది మంది కన్యకలు మొదటి ఉపమానము, తర్వాతది తలాంతుల ఉపమానము, ఆపై మూడవది గొర్రెలు మరియు మేకల ఉపమానం. మనం ఈ సర్వీసులో చివరి రెంటిని చూద్దాం. మనం హ్యాండిల్ చేయగలిగినంత దేవుని నుంచి అందరం పొందాము. ఎవరికో ఉన్నది అంతా మనం పొందము. బహుశా మీకు మీకంటే ఎక్కువ డబ్బున్న ఎవరినైనా చూసి అసూయేమో, మీకు అది అర్థం కావడం లేదు. అయితే ఒక అవకాశం ఉంది. ఏమంటే మీరేం ఆలోచించినా సరే వాళ్ళకున్నది కానీ మీకుంటే అది మీరు హ్యాండిల్ చేయలేనంతగా ఉంటుంది. అది దేవుని నుంచి మిమ్మల్ని దూరం చేస్తుంది. మీకు ఆ విషయం తెలుసా? మీకు అది తెలుసుకోవాలని లేదా ఏంటి? మీకు ఆ విషయం చెప్తాను. డబ్బుకి శక్తి ఉంది, హోదాకు శక్తి ఉంది. చాలామంది ఉన్నారు లోకపు ప్రజలు, ప్రసిద్ధి చెంది జీవితాలు నాశనమైన వారు లేదా ధనికులై. అందుకని మీరు లోకం చుట్టూ పర్యటించుచూ తిరిగి మీరు హ్యాండిల్ చేసే దానికంటే ఎక్కువ పొందుతారు. చివరికి అది మీ జీవితాన్ని నాశనం చేస్తుంది. అయితే దేవుని బిడ్డగా మీరు కానీ దేవుణ్ణి మీకు ఏది మంచిదో దాన్ని ఇవ్వమని నమ్ముతుంటే ఎల్లప్పుడూ అది ఇలా అనుకుందాం, అది ఎప్పుడూ వేరెవరికో ఉన్నదానిలానే ఉండదు. అందరూ ఏదో ఒకటి పొందుతారు, అయితే ఎవరు ప్రతిదీ పొందరు. కనుక ఎవరికో ఉన్నది చూసి అసూయ చెందడం అనేది పిచ్చితనం. ఎందుకంటే దేవుడు గాని మీరు పొందాల్సింది అదే అనుకుంటే మీరు పొందేవారు. కనుక ఇతరుల కోసం సంతోషించాలి, మనకు కావలసిన దానికోసం కాదు ప్రార్థన. మనం దేన్ని హ్యాండిల్ చేయగలమో దాన్ని ఇవ్వమని అడిగి ఆయన్ని మన జీవితంలో ముందుంచాలి. దాన్ని మళ్ళీ చెప్పమంటారా? మనం హ్యాండిల్ చేయగలది ఇవ్వమని దేవుణ్ణి అడిగి ఆయన్ని మన జీవితంలో నంబర్ వన్గా ఉంచుదాము. కొన్నిసార్లు నేను రాహేలు, లేయాలను గురించి ఆలోచిస్తాను. బైబిల్లోని ఇద్దరు స్త్రీలు, అక్కా చెల్లెళ్ళు. యాకోబు రాహేలును ప్రేమించాడు. ఆమె ఎంతో అందమైన స్త్రీ. ఆమెను ప్రేమించాడు. అతడు అతని తల్లి సోదరుడైన లాబాను వద్ద ఆమెను భార్యగా పొందడానికి ఏడేళ్లు పనిచేశాడు. ఆమెకు ఒక సోదరి ఉంది, లేయా. రాహేలు ఎంతో అందమైనదని బైబిల్ చెప్తుంది. ఇక లేయా జబ్బు కండ్లు గలది అని చెప్తుంది. ఇప్పుడు దాని అర్థం ఆమె అంత అందంగా ఉండి ఉండదు. అది ఒకలా మంచిగా చెప్పడం ఏమనంటే ఆమె తన సోదరి అంత బాగుండదు అని. అయితే ఆసక్తికరమైన విషయం ఏమిటంటే రాహేలుకు గర్భవతి అయి బిడ్డలను కనడం కష్టమైంది. కానీ లేయాకు ఒకరి తర్వాత మరొకరు పుట్టారు, ఒకరి తర్వాత మరొకరు. కనుక గతంలో ఆ విషయాల్లో వాళ్ళు పనులు కొంచెం వేరుగా చేసేవారు. అతడు రాహేలు కోసం ఏడేళ్లు పనిచేశాడు. తర్వాత అతడు మోసం చేయబడ్డాడు. పెళ్ళి ఆయన రాత్రి అతను బాగా త్రాగేలా చేస్తారు. రెండవ రోజు ఉదయాన్నే లేచి చూస్తే లేయాతో కూడినని తెలుస్తుంది. జబ్బు కండ్లు కల లేయాతో. అయితే లేయా యాకోబుకు కుమారులను కుమార్తెలను వెంటనే ఇవ్వగలిగింది. అతడు మరో ఏడేళ్లు పనిచేసి రాహేల్ని పొందుతాడైతే రాహేలుకు బిడ్డ పుట్టడానికి ఎన్నో ఎన్నో ఏళ్లు పట్టింది. చివరికి ఆమెకు యోసేపు, తర్వాత బెన్యామీను కలిగెను. దాని నుంచి ఎంతో తెలియవస్తుంది. ఎందుకంటే దాన్ని నేను ఇలా చూస్తాను. ఎవరూ అన్నిటినీ పొందరు, <laughs> అయితే అందరూ ఏదో ఒకటి పొందుతారు. మన పని మనదైన అదేమిటో తెలుసుకుని మన జీవితంలో మంచిగా ఉపయోగించుకోవడమే. చెప్పేది వినండి, మనకున్న దానితో ఇతరులకు ఉన్న దానితో పోల్చుకోకుండా. అది పెద్ద విషయం. ఎందుకంటే విషయం అదే. చూడండి, మీకు ఏమున్నా పర్వాలేదు, లేదా చేయగలిగినా, మీకు చిన్నదిగా లేక పెద్దదిగా కనిపించినా లేదా లోకానికి, దేవునికి మనం లెక్క అప్పగించవలసిన ఒకే ఒకటి ఆయన మనకిచ్చిన దానితో చేయగలిగినంత ఎక్కువగా చేయడం. మనంగానే అది చేస్తే బిల్డింగ్లోని జనరేటర్కి కంపెనీలోని సీఈఓ పొందిన ప్రతిఫలమే పొందుతారు. మనం చేయగలిగే సామర్థ్యం లేని దేన్ని దేవుడు మనం చేయాలని అనుకోడు. కనుక బహుశా కొంతమంది ఈరోజు నిమ్మళించి ఇతరులతో పోల్చుకోవడం మానివేయండి. మిమ్మల్ని మీరు బాధ పెట్టుకుని మీరు కాని దేనిలానో ఉండాలనుకోవడం లేదా వద్దనుకున్నదేదో ఉందనుకోవడం. ఇది బాగుంది కనుక మీరు చప్పట్లు కొట్టేంత వరకు ఆపను. చూడు, నేను నీలా ఉంటే ఎంత బాగుంటుంది. చూడండి, లీసాకున్న నడుము మీకుంటే ఎంత బాగుండు అనుకోకుండా ఉండడం కష్టం. అదెలా అంటే, ఓ నా దేవా, నా కాలి పై భాగం ఆమె నడుము కంటే లావుగా ఉంది. అయితే ఏమిటో తెలుసా, నేను చాలా కాలం క్రితమే తెలుసుకున్నాను, మరెవరికో ఉన్నది చూసి అసూయపడ్డం పూర్తిగా టైం వేస్టే అని. అందువలన వారికి ఉన్నది మీరు పొందేలా చేయలేదు.
కనుక తలాంతుల ఉపమానము ఇరవై ఐదు పద్నాలుగు, అది పరలోక రాజ్యము ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి తన ఆస్తిని వారికి అప్పగించినట్లుండును. దేవుడు మనతో సరిగ్గా ఇలానే చేశాడు. మీకు తెలుసో లేదో నాకు తెలీదు, కానీ యేసు మనకు మనల్ని ఆయన గౌరవంతో అప్పగించాడు. ఆ బాధ్యతను గురించి ఆలోచించండి. మీకు తెలుసా, మీ పొరుగింటి వారు చూడగలిగే యేసు మీరొక్కరే కావచ్చని? కనుక వాళ్ళు ఎటువంటి యేసును చూస్తున్నారు? వాళ్ళు కారు మీద బంపర్ స్టిక్కర్ ఉన్న ఎవరినైనా చూస్తున్నారా, లేదా మంచి ఆత్మఫలాన్ని వారి జీవితంలో ప్రదర్శిస్తున్న ఎవరినైనా చూస్తున్నారా? మనం దేనికి యజమానులం కాదు, దాసులము. మనకున్న ప్రతిదీ దేవుని నుంచి వచ్చిన కానుకే. ఆయన మనకిచ్చిన దాన్ని పెట్టుబడిగా పెట్టాలి, దాన్ని బాగా చూసుకుని తిరిగి ఆయనకు మంచిగా ఇవ్వాలి. ఆదికాండం మొదటి నుంచి బైబిల్ చెప్తుంది ఫలవంతమై విస్తరించుడి అని. నేను ఇచ్చిందే తిరిగి నాకు ఇవ్వకండి. బయటికి వెళ్ళి నా వరాన్ని పనిలో పెట్టండి. దేవుడు నాకు నోరునిచ్చాడు, నాకు చెప్పగలిగే వరం ఉంది, అది నా వరం. నేను బాగా చెప్పగలను. నా పాయింట్ ఏమిటో చాలా ఈజీగా చెప్పగలను, ప్రజలు అర్థం చేసుకునే సాధారణ విధానంలో. ఇప్పుడు నిజాయితీగా ఉంటాను. నేనేమి అత్యంత తెలివైన దాన్నేమీ కాను, సాధారణమైన తెలివి ఉంది అంతే. మూగదాన్ని కాదు, కానీ తెలివైన దాన్ని ఒక రకంగా కొంచెంగా. నాకు చూడండి, క్రిస్ కేన్ ఎవరో మీకు తెలుసు. ఆల్ రైట్, క్రిస్ చాలా తెలివైంది, నిజంగా చాలా స్మార్ట్. స్కూల్లో ఎప్పుడూ హై గ్రేడ్లే వచ్చేవి. చూడండి, నేను అలా కాదు. అయితే హై స్కూల్ గ్రాడ్యుయేషన్ స్పీచ్ని ఇవ్వగలను. చూడండి, నేను ఎప్పుడూ మాట్లాడేదాన్ని కనుక మాట్లాడతాను. ఇతరులు ఏం చేయగలరో దాన్ని చేయనిస్తాను. చూడండి, నేను ఇక్కడ కూర్చుని మంచి స్వరం ఉన్నవాడిని చూసి అసూయపడుతుండేదాన్ని. నేను అలా పాడగలిగితే ఎంత బాగుంటుంది, అలాంటి జుట్టు నాకుంటే, ఉంటే ఉంటే ఉంటే. నిజంగా దేవుడు ఇతరుల్లో వరాలను ఉంచేది మనం ఆనందించడానికి, వారిని చూసి అసూయపడ్డానికి కాదు. మరెవరి వరాన్ని చూసి మనం అసూయగాని పడితే, చూడండి, మీరు నా వరాన్ని వారాంతంలో ఆనందిస్తున్నారు, కానీ ఇది నాకెంతో అలసటనిస్తుంది. అంటే నేనింటికి వెళ్ళేప్పటికీ మీరు వెళ్ళేప్పటికీ, ఓ ఆ బాయ్, అబ్బా బాయ్, అది అంత బాగుందా, నేను ఇలా అంటాను.
యేసు ఇంకా బ్రతికే ఉన్నానా? కనుక ఇతరుల గురించి అసూయపడ్డం పిచ్చితనం, వారిలోని వరం మీరు ఆనందించడానికే. సరే, అతడు ఒకనికి ఐదు తలాంతులను, ఒకనికి రెండు, ఒకనికి ఒకటియు, నాకు ఇది ఇష్టం. పదిహేనవ వచనంలో ఎవని సామర్థ్యము చొప్పున వానికిచ్చెను. మీరు మీ గురించి చెడుగా ఫీల్ అవ్వక్కర్లేదు, మీ సామర్థ్యం మరెవరిలాంటిదో కాకుంటే. దేవుడు మీరు బాధ్యతగా ఉండడానికి ఏమిచ్చాడో దానికి తప్ప వేరే దానికి మీరు బాధ్యులు కారు. ఆమేన్. ఒక పాస్టర్ గారిని దీన్ని టీవీలో చూస్తుంటే, ఒకవేళ నూట యాభై మంది ప్రజలున్న చర్చిలో మీరు బోధిస్తుంటే, అది నలభై ఏళ్ళుగా బోధిస్తుంటే, ఇక్కడ టీవీలో ఈ చర్చిని చూసి జోయల్ ఆస్టిన్ చర్చిని చూడండి, ఆయన బోధించాలనుకోలేదు, కానీ దేవుడే బలవంతంగా తీసుకొచ్చాడు. ఈ చర్చి వెర్రిగా పెరిగిపోయింది. ఇప్పుడు ఆయనకి ఇంత పెద్ద చోటు ఉంది, పదహారు వేల మంది కూర్చోగలరు, వారాంతంలో ఎన్నో సర్వీసులు జరుగుతాయి. చూడండి, ఆలోచించడానికి అదెంత ఈజీగా ఉంటుంది. దేవా, నాలో లోపం ఏమిటి అని, నేను ఈ నూట యాభై మందితోనే ఎందుకు డీల్ చేయాలి? ప్రతి ప్రతి ఏడాది, ప్రతి ఒక్క ఏడాది ఏమిటో తెలుసా? దేవుడు మీకు అప్పగించిన పని అదే కనుక. జోయల్కి ఆయన ఇచ్చిన పని ఇదే. విషయం ఏమిటంటే, మీరు కానీ జోయల్ చేసేది చేయడానికి ట్రై చేస్తే అదంతా మీకు అసంతోషాన్నే కలిగిస్తుంది. ఆయన మీరు చేసేది చేయలేరు ట్రై చేసినా, ఎందుకంటే ఆయన మీద దేవుని అభిషేకం వేరుగా ఉంది తెలుసా. ఎందుకనే డేవ్ నేను మాకున్న ఈ సంబంధంలో మంచిగా కొనసాగుతున్నాం. సహజంగా అయినా ఒకవేళ పరిస్థితి తారుమారయ్యేది, ఆయన ఇక్కడ పైనుండి నేను అక్కడ క్రింద ఉంటే. ఆరంభంలో ఆయన దేవునితో దీని గురించి సంభాషించారు, ఆయనకు పరిచర్యలో ఉండాలని. లేదు, దేవుడు నన్నెందుకు బోధించడానికి ఎంచుకున్నాడో ఆయన్ని కాకుండా అది ఆయనకు అర్థం కాలేదు. దేవు తెలివైన వారు త్వరగా అర్థం చేసుకుంటారు. ఇంకా ఆయన సంతోషంగా శాంతంగా ఉండడంలో చాలా గొప్పవారు. ఎంతమంది సంతోషంగా శాంతంగా ఉండడంలో గొప్పగా ఉంటారు చూడండి. అందుకే డేవ్కి అదెంత ఇష్టమంటే ఆయన దాన్ని అలా ఉంచుకోవడానికి నిజంగా త్వరగా అవసరమైన మార్పుని, అడ్జస్ట్మెంట్ని చేసేసుకుంటారు. కనుక ఆయనలో జరుగుతున్న విషయాలు ఆయన్ని సంతోషపరచలేదు. దేవుడు ఆయనకు చెప్పాడు, నువ్వు బాధ్యుడైన పనులను నీవు చేస్తే నీకు ఎప్పుడూ ఆనందం ఉంటుంది. ఆమెకు పిలుపునిచ్చి చేయమన్నది ఇదే, నీకు పిలుపునిచ్చి చేయమన్నది ఇది. మీరిద్దరూ మీ మీ పనులను మీరు చేస్తే ఇద్దరు సంతోషంగా ఉంటారు తెలుసా. హద్దుగీత ఏమిటంటే అది మన పనే కాదు. దేవుడు ఎందుకు ఒకరిని ఒకదానికి మరొకరిని మరొకదానికి ఎంచుకుంటాడు అన్నది. మనం చేయవలసిందంతా మంచిగా చిన్న గొర్రెల్లా ఉండడమే. దాని గురించి ఈరోజు తెలుసుకుందాం, గొర్రెలు మరియు మేకలు. దేవుడు మీకు ఇచ్చిన మీ భాగాన్ని చేయండి అంతే. మీరు కాని వారిలా ఉండడానికి ట్రై చేయడం మానేస్తే ఎంత హాయిగా ఉంటుందో తెలుసా? అది ఆలోచించండి.
పర్వాలేదు, అది పర్వాలేదు, అంతే. జీవితం అంతా నేలను రుద్దుతూ ఉంటే సంతోషంగా ఉండగలరు. దేవుని పిలుపు అదే అయితే. ఆమేన్. అంటే అసలైతే నాకు స్త్రీ తెలుసా, ఆమెకు క్లీన్ చేయడం చాలా ఇష్టం. నేను ఎలా అంటే క్లీన్ చేయడం అసలు ఎలా ఇష్టం అవుతుంది? ఒకరోజు డార్లిన్ జెక్ నాతో అన్నారు, మీకు టైం ఉన్నప్పుడు వంట చేయడం ఇష్టం లేదా? నేను అన్నాను, లేదు. ఏమిటి మీకు వంట చేయడం ఇష్టం లేదా? నేనన్నాను, లేదు, నాకు వంట చేయడం నచ్చదు. ఎవరైనా చేసి పెడితే నేను తింటాను. All right. ఇప్పుడు ఐదు తలాంతులు తీసుకున్న వాడు వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వెంటనే వెళ్ళాడు. అతడు ఆలస్యం చేసేవాడు కాడు. దాని గురించి మాట్లాడుకున్నాం. ఐదు తలాంతులు తీసుకున్నవాడు వెళ్ళి వాటితో వ్యాపారం చేసి మరి ఐదు తలాంతులు సంపాదించెను. అలాగనే రెండు తీసుకున్నవాడు మరి రెండు సంపాదించెను. అయితే ఒక తలాంతు తీసుకున్నవాడు వెళ్ళి భూమి త్రవ్వి తన యజమాని సొమ్ము దాచిపెట్టెను. దేవుడు మనకు తలాంతులను, సామర్థ్యాలను, ధనాన్ని, ఆయన గౌరవాన్ని అప్పగించుతాడు. అవిశ్వాసులు అనుమానించేవారు యేసును గురించిన దావాలు నిజమేనా అని మన వైపు చూస్తారు. ఆయన ప్రతివానికి వారి సామర్థ్యం చొప్పునిస్తాడు. ప్రజలకు ఏం కావాలో చెప్తాను. ఈ లోకంలో అన్నిటికంటే ఎక్కువగా శాంతి మరియు ఆనందం కావాలి. వాళ్ళు నిరంతరం ఏ విశ్వాస జీవితంలో అయినా కావలసిన ముఖ్యమైనది ఏమిటంటే తుఫాను మధ్యలో కూడా మరియు ఆనందం, అది అర్థవంతంగా లేకున్నా. సంతోషంగా ఉండడానికి ఏదైనా ఎక్కువగా ఉండాల్సిన అవసరం లేదు. డబ్బు సంతోషాన్ని ఇవ్వదు, కొన్నిసార్లు ఎంతో అసంతోషంగా చేయగలదు. తెలుసా మీకు సొంతమైన దేన్నైనా మీరు చూసుకోవాలి అని? అవును తెలుసు, మీకు తెలుసు. మనం హ్యాండిల్ చేయలేని దానికంటే ఎక్కువ దేవుడివ్వడు. ఎక్కువ ఉన్న ఎవరినైనా చూసి ఎన్నడూ అసూయ పడకూడదు. మనకున్న దానికంటే వారికి ఎక్కువ ఉందనుకుంటాం. దేవుడు మీకు ఏమిచ్చున్నా సరే, ఆశీర్వాదమైనా లేక సవాలైనా సరే, లేదా ఒక బాధ్యత అయినా సరే, దాన్ని హ్యాండిల్ చేసే బాధ్యతను దేవుడు మీకు ఇస్తాడు. మీ చోటుకు ఆయన కృపను ఎప్పుడూ ఇస్తాడు. మీకు ప్రత్యేక అవసరతలున్న బిడ్డ ఉంటే ఖచ్చితంగా అది జీవితానికి సవాలే. అయితే దేవుడు ఆ చోటుకై మీకు కృపని ఇస్తాడు. మీ వివాహం ఇంకా మీరెలా ఉండాలి అనుకుంటారో అలా లేకుంటే, కష్టంగా సవాల్గా కానీ ఉంటే, అవిశ్వాసిని పెళ్లి చేసుకుని ఉంటే, లేదా విశ్వాస అయ్యి తర్వాత దూరంగా వెళ్ళిపోయి ఉంటే, దేవునికి మీకు అప్పగించిన పని అదేనేమో. దేవుడు నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటే నేనిక్కడ చేస్తున్నది చేసి ఉండను. ఎందుకంటే ఎవరైనా నాకు బోధించాలని అనుకోను, నా ముందు ఎవరైనా యేసులా నివసించాల్సిన అవసరం ఉంది. ఆయన చేసింది అదే. అది చివరికి నన్ను మార్చివేసింది. కనుక దేవుడు మీ చోటుకి కృపనిస్తాడు. కనుక అది నిజమే. ఆయన మొదటి వానికి ఐదు తలాంతులు ఎందుకు ఇచ్చాడో చివరి వానికి ఒకటే అని చూడ్డం. ఎందుకంటే ఎక్కువ పొందిన అతను దాంతో ఎక్కువగా చేశాడు. దేవునికి ముందే తెలుసు అతడు అలానే ఉంటాడని. కనుక దేవుడు మీకు ఇచ్చిన దాంతో అత్యధికంగా చేయండి. అలాగే మీకంటే ఎక్కువ ఉందనుకునే వారిని చూసి అసహ్యపడ్డం మానివేయండి. ఎందుకంటే నిజంగా మీ ఇద్దరికి మీరు హ్యాండిల్ చేయగలిగేది ఉంది. ముఖ్యమైన విషయం అదే.
Joyce Meyer Ministries భాగస్వాములు మరియు స్నేహితుల ద్వారా ఈ కార్యక్రమాన్ని చూడడం సాధ్యమవుతుంది.